హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారు, ఎవరికి జమ చేస్తారు అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు అకౌంట్లోకి అయితే పడనున్నాయి. రైతులకు పెట్టుబడి సహాయం కింద కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవైవ నిధులు జూన్ నెలలో విడుదల చేయనున్నట్లు సమాచారం. ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగున పంతొమ్మిదవ విడత డబ్బులను రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలైతే జమ చేయడం జరిగింది. అర్హులైన రైతుల ఖాతాల్లో నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులైతే లబ్ధి పొందుతున్నారు. అయితే ముఖ్యంగా ఎవరైతే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకొని ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ అమౌంట్ అయితే పడుతుందన్నమాట. మీరు ఇంకా ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే కంప్లీట్ చేసుకోండి. అలాగే పంతొమ్మిదో విడత డబ్బులు మీకు పడ్డాయా లేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.